యశస్సు మనసుతో ఉవ్వెత్తున ఎగిసిపడి భువనగిరి కిల్లాకు విచ్చేసినటువంటి మా కవులకు, కవయిత్రులకు, సాహిత్య అభిమానులకు అందరికీ కూడా ముందుగా మా అమరందరూ కూడా ఇద్దరు వచ్చాడు. తాను కవిని కాకపోయిన కవిత్వ భావనం మరి కవి పెద్దలకు, ముఖ్యంగా మమ్మల్ని అందరినీ ఏకం చేసిన కూరెళ్ళ ఎద నుండి పొంగి మా పోరెడ్డి మది నుండి జాలువారిన నా కవిత కుసుమాలకు కూడా ఈరోజు ఈ భువన యాదాద్రి భువనగిరి జిల్లా పొంగి పొర్లిపోతున్నది. ఇంతమంది కవులను చూసి ఆనందపడుతున్నది. ఇప్పుడే మన కురు పెద్దలు వెళ్ళిపోయారు. కూరెళ్ళ గారికి మరి గోపిసారి గారికి. ఉమ్మడి నల్గొండ కమ్మాని కవులారా, ఉమ్మడి నల్గొండ కమ్మాని కవులారా, ఉగాది సమ్మేళన ఆసీను మౌలారా, కూరెళ్ళ ఎద నుండి పుట్టిన సాహితీ భువన భారతిగా భూమిపైన వెలసింది. ఎంత అద్భుతం అండి! 18 భారతీయులను పుట్టించిన మా కూరెళ్ళ గారు. మరి భారతంలో 18 పర్వాలు ఉన్నట్టుగా 18 భారతీయులకు జీవం పోసిన మహనీయుడు, మహానుభావుడు మన కూరెళ్ళ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయారు. ఉమ్మడి నల్గొండ కమ్మాని కౌలారా, ఉగాది సమ్మేళన ఊషస్సు మౌలారా, కూరెళ్ళ ఎద నుండి పుట్టిన సాహితీ భువన భారతిగా భూపైన వెలసింది. కూరెళ్ళ విటులని సాహితీ ప్రియురాల, గోపన్న ప్రేమలో పెరిగిన కౌలారా, యాదాద్రి జిల్లాలో చీరసం మల్లెలై రమణీయ రంగన్న తోడై నిలిచారు. మా రంగన్నకు ఇవాళ మన అందరం కూడా ఒక భుజం భుజం కలిస్తే ఎంతటి భౌగ కార్యక్షేత్ర ఉద్దేశంతో మా రంగన్నకు అండగా నిలిచిన మా కవులందరూ కూడా. దొడ్డ మనసు గడ్డం నరసింహారెడ్డన్న మా భువన భారతి మా అందరికీ అక్కలాంటి వాడు. అంటే మేము చిన్నవాళ్ళం, ఆత్మీయ భారతి మాది. దొడ్డ మనసు గడ్డం నరసింహారెడ్డన్న భువన భారతి సేవ భువనంబు వ్యాపించి సాహిత్య సేవలో అన్నిత్యం కొలువై అభినవ పోతనకు పేరెంతో తెస్తుండు. మోదుగు పువ్వుల మోమంత నవ్వై, మోదుగు పువ్వుల మోమంత నవ్వై, పల్లె పల్లెన ప్రజాభారతి వెల్లువై, అరవిందహారమై నరసింహస్వరమై. మా ఎస్ఎన్ సార్ ఇక్కడే ఉన్నారు, మోత్కూరు బిడ్డ, మరి ఎందరికో సుపరిచితులు. పల్లె పల్లెన ప్రజాభారతి వెల్లువై, అరవిందహారమై నరసింహస్వరమై, విటలను సేవకు పట్టింది కొడుగై, అక్షర భారతి ఆత్మీయ భారతి, అక్షర భారతి ఆత్మీయ భారతి, సుగుణాల భారతి సుజనా భారతి, మల్లెల భారతి మహిళా భారతి, విటలను సేవలో వికసించే సాహితీ, వందనం వందనం మా కవులారా. మరి నాడు ఇంత గొప్ప ఉగాది క్రోధినామ సంవత్సరానికి క్రోధం లేకుండా ముఖము నిండా ముఖము నిండా సంతోషంతో ఎద నిండా పదాలతో వెల్లువై వచ్చేసినటువంటి మా కవులకు, కవయిత్రులకు మా ఆత్మీయ భారత సాహిత్య సేవా సంస్థ వలిగొండ తరపున స్వాగతం, మరొకసారి పునఃస్వాగతం తెలియజేస్తూ మీ యొక్క చప్పట్ల ద్వారా మరొకసారి మన భువనగిరి కిల్లా ఈరోజు మురువాలే మురువాలే మెరువాలే. Thank you, thank you.
వనం కిరణ్ గారు తెలుగు ఉపన్యాసకులు. మా వనం కిరణ్ గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి చిన్న కవిత అండి.
గోపి సార్ రాసిన నా మీద చదవమని చెప్తున్నాడు.
ఆయన బతుకు భారమై కన్నీటి తీరమై మెతుకు దూరమై ఉనికి లేనిదై సాగుతున్న దీన జనుల గుండెల్లో విద్యా కుసుమాలు వికసింపజేయ కదలినాడు జ్యోతిరావు పూలే.
పేరు కూడా రాయండి మరి, ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు తెలియదు, ఎప్పుడు పిలుస్తారు.
అది కొందరికి నచ్చలే. వందేళ్ల నాడు చదివే రాదని వెక్కిరించబడ్డ జాతులను బతుకుల్లో వెలుగైనాడు.
ఆల్రెడీ సంతకం పెట్టిన స్టార్టింగ్లో సంతకం పెట్టి ఆయనకు రెండు ఉంటాయి అన్న. మీకు ఎప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ స్టేజ్ మీద మాట్లాడుతున్నట్టున్నారు.
ఆధిపత్య శక్తుల గుండెల్లో బాకై నిలిచాడు.
మేము వంటకి వరుణ్ కదా.
అంటరాని వారి వెంట నడిచి కంట నీరు పెట్టే వారికి ఓదార్పై నిలిచాడు. అక్షరాలు రాని వారి ఇంట నిలిచి బడి బాట పట్టించే యోధుడై చరిత్రలో నిలిచిన ఘనుడు. రాళ్లను విసిరిన రక్తం చిందిన ఆశయం విడవక అక్షరం వదలక అర్ధాంగిని చదివించి
వాట్సాప్ తీయాలి.
సరిపోతుంది, సరిపోతుంది.
ఆకాశాన్ని చుంబించి అందనంత తీరాలకు పోయిన ఆయన చదువనే పూలే తీరం మనదే సుమా. ధన్యవాదాలు.
ఆధునిక భారతానికి సామాజిక స్పృహ కలిగించినటువంటి వారు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే. అలాంటి వాళ్ళ గురించి తాను పనిచేస్తున్న విద్యా సంస్థ కృతజ్ఞతగా ఆ రోజు ఆయన యొక్క చిత్రపటాన్ని చూసి స్ఫూర్తి పొందేటువంటి దిశగా కవిత్వాన్ని రాశారు అనుకుంటున్నాను. ఆ తర్వాత పారుపల్లి మత్స్యగిరి గారు వారిని ఆహ్వానిస్తుంది వేదిక తన కవితను వినిపించడానికి.
నా పేరు పారుపల్లి మత్స్యగిరి, వలిగొండ మండలం, తుర్కపల్లి గ్రామం. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాది ఒక చిన్న కవిత. కవిత శీర్షిక బాలానందాలు. బాల ఆనందాలు. బాలలు భవితకు పునాదులు, మలినాలు లేని మంచి ఎదలు, కపటమెరుగని చంద్రులు, మమతల లేని ఇంద్రులు. వారిని పలకరిస్తే చాలు ముసిముసి నవ్వుల ముత్యాలు రాచుతారు. వారితో మాట్లాడితే చాలు గలగల మాటల తూటాలు లేపుతారు.
అన్న చిన్న సలహా,
వారితో నడిస్తే చాలు బులి బులి నడకల పరుగులు పెడతారు.
మనము మహాసభలలో ఎంతమంది ఉంటారో 10 మంది కవులను పెడితే నరహరి సార్ లాంటి పెద్దలను మధ్యలో కూర్చోబెట్టి
వారితో ఆడితే చాలు వడి వడి
ఓకే ఓకే,
మస్తు ఉంటుంది.
ఆటల పోటీలు పెడతారు.
ఇట్లా ఫోటో తీసుకుంటే ఎంటీ కనిపిస్తుంది.
వారి కంఠధ్వనులు చిలక
చిన్న సలహా,
డెఫినెట్లీ డెఫినెట్.
పలుకులై కులుకుతవి.
ప్లాన్ చేయండి.
వారి పాటల మూటలు కోకిల స్వరాలై పలుకుతవి. వారి బాలచేష్టలు చాలా గమ్మత్తుగుంటవి. వారి కోపావేశాలు తాపాలై కులుకుతవి. బాలలున్న ఇల్లు గలగలలాడితే బాలలే లేని ఇల్లు
మన ఆయన భట్టు, ఆయన పేరేమంటే పూర్తి పేరు
ఎవరు సార్?
వెలవెలబోతది. ధన్యవాదాలు.
సార్.
పారుపల్లి మత్స్యగిరి గారు బాల్యం గురించినటువంటి కవితను వినిపించారు. వారి కవితను తెలియజేసుకుంటూ ఇప్పుడు తోట వెంకటేశ్వరరావు గారు వారిని ఆహ్వానిస్తున్నాం. అయితే మా మిత్రుల సూచన మేరకు వేదిక అంతా ఖాళీగా ఒప్పిస్తుంది అని చెప్పేసి చిన్న సూచన చేశారు. కాబట్టి మా మోత్కూరు నారాయణ సార్ వేదికపైకి రావాలి. అట్లాగే డాక్టర్ పెసర వేణుగోపాల్ రెడ్డి గారు, బండాలు శంకర్ గారు, సోమసుతరం, మా హరినాథ్ అన్న మీరు కూడా వేదికపైకి రండి సార్. కనీసం ఫార్మాలిటీస్ ఉంటాయి కదా సార్.
పంచాంగ శ్రవణం. క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం వ్రాసి చదివి వినిపిస్తున్నది తోటా వెంకటేశ్వరరావు.
అవును, నేను చేస్తాను సార్, నేను అందుకంటే మీరు సార్
శుభస్య శీఘ్రం అని కదా ఆర్యోక్తి.
వెనకకు వచ్చిరా సార్? సరే సార్, నేను అయితే మన బాలరాజ్తో మాట్లాడి నేను ఫోన్పేలో పంపిస్తాను సార్,
తిథివార నక్షత్ర కరణ యోగాలు ఉన్నవే చెడును ఆపడానికి, మంచి చేయడానికి కాదని ఎరగవలసి ఉన్నది.
ఫోన్పే పంపిస్తాను, నేను సాయంత్రం మాట్లాడతాను సార్. Thank you sir, నమస్కారం సార్. సార్
మనిషి రాజకీయ జీవి అన్నాడు తత్వవేత్త అరిస్టాటిల్. 27 రకాల తారల్లాంటి వ్యక్తులు 4 పాదాల్లాంటి తమ నడవడికలతో ద్వాదశ రాశులు ఏర్పరుస్తారు. వారి లాభాల కొరకు మాత్రం మిత్రకూటాలుగా ఏర్పడతారు. వారి స్వలాభం కొరకు మిత్రద్రోహానికి పాల్పడతారు. రాశి ఫలాలు. ధనకాంక్ష రాశి వారికి దారాపుత్ర వియోగం, అక్రమాదాయ రాశి వారికి కారాగార వాసం లేదా విదేశీ ప్రయాణం. ఈర్ష్యాద్వేషాల రాశుల వారు కళ్ళమంట కారణంగా నేత్ర రోగాలతో బాధపడతారు. ప్రేమాప్యాయతల రాశుల వారికి లీలాపనిందలు తప్పవు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య రాశుల వారికి నియంత్రణ లేని విపరీత లక్షణాల కారణంగా అపకీర్తి, శత్రుపీడనలు కలుగుతాయి. హస్తవాసి బాగున్న రాజకీయ నాయకులకు విజయం తథ్యం. బాగా లేని వారు రామరక్షా స్తోత్రం పఠించి సత్ఫలితాలను పొందవచ్చు. ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అక్రమాదాయ రాశివారు అధిక సంఖ్యాకుల సంపదను దోచుకొని ఎక్కువ ఆదాయాన్ని కలిగి ఉంటారు. మిగతా అన్ని రాశుల వారికి వ్యయమే ఎక్కువ. గడిచిన కాలంలో దోచుకున్న వారు రాజపూజ్యానికి దూరమై అవమాన భారంతో కుంగిపోతారు. మిగతా అన్ని రాశుల వారికి వారు చేసే పనులను బట్టి రాజపూజ్య అవమానాలు ఉంటాయి. కందాయ ఫలం. సకల రాశుల వారికి ఆది మధ్య అంతాలలో సున్నా ఉన్న కారణంగా ఫలితం శూన్యం. ఉపసంహారం. మనిషి జీవన సరణిని బట్టే పంచాంగం కానీ పంచాంగాన్ని బట్టి మనిషి జీవన సరణి కానే కాదని సకల జనులు తెలుసుకొని నడుచుకొనుట ఉత్తమం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. Thank you, thank you very much.
కొత్త ఉగాది, కొత్త పచ్చడి, కొత్త భక్ష్యం, కొత్త కవిత వినిపించినటువంటి మా తోట వెంకటేశ్వరరావు గారికి, తోట వెంకటేశ్వర సార్ అనగానే అందరికీ రామదాస్ సార్ గుర్తొస్తారు. రామదాస్ గారి యొక్క కుమారులు వారు, వారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గంజి శ్రీనివాస్ గారు, వారు కూడా తెలుగు ఉపన్యాసకులు, జ్యోతిబా పూలే వ్యవస్థ లోపల సొసైటీలో శ్రీ గంజి శ్రీనివాస్ గారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా వేదిక దిగువన ఉన్నటువంటి అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కవితా శీర్షిక ఓ మనిషి ఏది నీ గమ్యం.
సార్ 10 అంటే కొన్ని లేవు సార్, గోపి సారు ఇట్లా కొన్ని ఉన్నాయి, అవి ఏమి ఉన్నాయి.
కళ్ళబొల్లి మాటల ఊసరవెల్లివి నీవు, మంచి అనే తోలు కప్పుకున్న మోసపు ఆత్మ నీవు.
నెక్స్ట్ మీరు.
కడుపులోని విషమును కమ్మగా కుమ్మరించేవు, అబద్ధాల వలను ప్రేమగా విసురుతావు. నాది అనుకుంటే దేనికైనా సిద్ధపడతావు, నేనే అనే అహంకారంతో విర్రవీగుతావు. బంధాలనే శుభగంధాలను తెంచుతావు, మానవత్వం మరిచి ముసిముసిగా నవ్వుతావు. మన అనుకున్న వాళ్ళను మట్టి కరిపిస్తావు, మంచికి స్థానం లేదనుకుంటావు. కుళ్ళు కుతంత్రాలతో నిండిపోతావు. ఓ మనిషి ఏది నీ గమ్యం? గుండెను పరిచి మనసుతో చూడు, అంతా మంచే కనబడుతుంది. నేను అనే భావన పోయి మేము అనిపిస్తుంది. అనుబంధాల ప్రేమలు కనిపిస్తాయి, మానవత్వం జాడలు తెలియవస్తాయి. అబద్ధపు మాటలు కనుమరుగైపోతాయి. ఓ మనిషి ఇకనైనా మారు, మంచి విలువలున్న సమాజాన్ని కోరు. ధన్యవాదాలు.
మనీష తత్వాన్ని ఆవిష్కరించిన కవిత చదివినటువంటి గంజి శ్రీనివాస్ గారికి వేదిక శుభాకాంక్షలు తెలుసుకుంటుంది. ఆ తర్వాత శ్రీ ఎస్ హరగోపాల్ గారు, మట్టి పొత్తిళ్ళ కవి, కవిత్వ మూలకం తెలిసిన కవి, కొండ పొదుగు పాల రుచి తెలిసినటువంటి కవి మా హరగోపాల్ సార్, వారిని ఆహ్వానిస్తున్నాం కవిత చదవడానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.